Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కానిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా మాకు ఫోన్ చేసి అనేక రకాల సమస్యలు ఉన్నాయి, దానికి కూడా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి అని చాలా మంది కూడా అడుగుతుంటారు, కామెంట్ ద్వారా కూడా తెలియజేస్తుంటారు. ఈరోజు ఈ సమస్య అనేది స్త్రీలకు సంబంధించిన సమస్యలు. ఈరోజు నేను కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎలా క్యూర్ చేసుకోవాలి, ఆ చిట్కాలు ఏంటి అని చెప్తాను. ఇంతకుముందు మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగానే ఉసిరిక చూర్ణం ద్వారా స్త్రీలలో వచ్చినటువంటి చాలా రకాల సమస్యలను, ముఖ్యంగా స్త్రీలో వచ్చేటువంటి అధిక ఋతుస్రావ సమస్యలు, అంటే ఎక్కువగా బ్లీడ్ అవుతూ ఉంటాయి చాలా మంది స్త్రీలలో. సో ఇలాంటి సమస్యతో చాలా మంది బాధపడుతుంటారు. కడుపు నొప్పి రావడము, వీ అంటే చాలా వీక్ అయిపోవడం, కాళ్ళు చేతులు వనకడము, సరిగ్గా పని చేయలేకపోవడం లాంటి సమస్యలు కూడా వస్తుంటాయి. ఇలాంటి అధిక ఋతుస్రావ సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే మీరు ఈ ఉసిరికాయ చూర్ణాన్ని తీసుకొని వచ్చి దీనికి సరిపడినంత, అంటే ఒక యాభై వంద గ్రాములు ఉసిరికాయ చూర్ణం తెచ్చుకున్నాం అనుకోండి, అదే వంద గ్రాములంతా కండ చక్కెర, వంద గ్రాములంతా తేనె, ఇవి రెండు మాత్రమే కలుపుకొని కొద్దిగా పాత బెల్లాన్ని యాడ్ చేసుకొని కనుక ప్రతిరోజు ఉదయం రాత్రి తీసుకుంటూ ఉన్నట్లయితే ఓకే, ఈ అధిక ఋతుస్రావ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. అంతేకాకుండా చాలా మంది స్త్రీలలో తెల్ల బట్టతోటి బాధపడుతుంటారు, white discharge అంటారు. సో దీనివల్ల కూడా అనేక రకాల ఇన్ఫెక్షన్స్, అనేక రకాల సమస్యలు కూడా వాళ్ళు ఫేస్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఉసిరికాయ గింజలను దంచి, ఉసిరికాయ గింజలు లోపల ఉంటాయి కదా, ఆ గింజలు దంచి మెత్తగా పొడిలాగా చేసుకొని ఈ పొడిలో ఒక చెంచాడు కండ చక్కెర, ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నువ్వుల చూర్ణాన్ని, ఈ నాలుగిటిని కనుక కలుపుకొని ప్రతిరోజు ఉదయము రాత్రి తీసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఉన్నటువంటి ఈ తెల్లబట్ట సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, అర్థమవుతుంది అనుకుంటున్నాను క్లియర్గా మీకు చెప్పిందంతా కూడా. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ రివైండ్ చేసుకొని చూడండి. ఇంకొక సమస్య స్త్రీలలో చాలా మందిలో అంటే ఆఫ్టర్ పార్టిసిపేషన్ తర్వాత, అంటే భర్తతో కలిసిన తర్వాత కొంతమందిలో యోనిలో మంటలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ మంట ద్వారా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీన్ని తగ్గించుకోవడం కోసం, ఈ యోని మంటల్ని తగ్గించుకోవడం కోసం ఉసిరికాయ చూర్ణాన్ని ఒక చెంచా తీసుకొని దీనిలో ఈ ఉసిరికాయ చూర్ణంలో ఒక చెంచాడు కండ చక్కెర, అదేవిధంగా ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నెయ్యి, ఈ నాలుగిటిని సమభాగాలుగా కలుపుకొని చెం ఒక ఉసిరిక చూర్ణము, తేనె, నెయ్యి, కండ చక్కెర వీటిని సమానముగా కలుపుకొని వీటితో పాటుగా ఈ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమంతో పాటుగా దీనిలో ఒకటి లేదా ఒక చెంచా ఒక చెంచాడు నిమ్మరసం కలిపిన నీటిలో ఈ చూర్ణాన్నంతా కూడా వీటిని అంతా కూడా మిక్స్ చేసి తీసుకోవాలి. దీనివల్ల శరీరంను చలవ చేయడమే కాకుండా ఈ యోని మంటలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. ఉసిరిక చూర్ణం ఒక చెంచాడు, ఒక చెంచాడు కండ చక్కెర, అదేవిధంగా ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు నెయ్యిని ఒక చిన్న గ్లాసు నిమ్మరసం సారీ నీటిలో ఒక చెంచా నిమ్మరసం తీసుకొని, ఒక చిన్న గ్లాసు ఉంటుంది కదా జ్యూస్ తాగే గ్లాసు, దానిలో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో ఒక చెంచాడు నిమ్మరసం వేసి ఇప్పుడు కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అందులో కలుపుకొని చిక్కగా అయిన తర్వాత దాన్ని రెండు పూటలా తీసుకోండి. ఒక్కదాన్ని రెండు పూటలు తీసుకోండి, ఉదయం రాత్రి రెండు పూటలు తీసుకున్నట్లయితే ఈ మంటలే కాకుండా కొంతమంది శూలాలు ఉంటాయి, పొడుస్తున్నట్టు అనిపించడము అలా కూడా ఉంటుంటుంది. ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇవి వాడేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా ప్రతి పూట ఉదయం వీలు కాకపోతే మధ్యాహ్నము రాత్రి రెండు పూటల మజ్జిగతోటి అన్నం తినాల్సి ఉంటుంది. మజ్జిగ అంటే పెరుగు చిక్కగా కాకుండా పల్చటి మజ్జిగ ఉంటుంది కదా, బటర్ మిల్క్ కదా, దాన్ని అన్నంలో వేసుకొని రెండు పూటలా తినాలి. ప్రతిరోజు రెండు పూటలా తింటే ఈ శూల నొప్పులు కానివ్వండి, అదేవిధంగా white discharge కానివ్వండి, అంతేకాకుండా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆ అధిక ఋతుస్రావ సమస్య, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఈ సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఈ చిట్కాల్ని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ కనబడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.